ఒక్కొక్కసారి నిజంగా చెప్పిన మాటలు వినకపోతే ఎట్లా అవుతుందంటే ఇట్లాగే అవుతుంది పరిస్థితి. నిజానికి జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికలకు ముందు నెత్తి నోరు బాదుకొని చెప్పాడు, అయ్యా చంద్రబాబు నాయుడు గారు 2014 ఇచ్చిన హామీలు, ఆయన అమలు చేసిన పథకాలు, ఫైనల్గా మేనిఫెస్టోని తీసుకుపోయి ఎక్కడెక్కడ ఏం చేశాడు, ఆ మేనిఫెస్టో కనీసం ఇప్పుడు ఆన్లైన్లో ఉందా, ఇవన్నీ వెతకండి అయ్యా జస్ట్ క్యాజువల్గా. దయచేసి చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ అధికారంలోకి వస్తే మీరు మోసపోతారు, దయచేసి నమ్మవద్దు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి, రాష్ట్రానికి ఉన్న వనరులు ఇవి, రాష్ట్రానికి ఏదైతే మనం చేయాలనుకున్న దాన్ని పూర్తి స్థాయిలో కష్టపడి ఇంత దూరం తీసుకొచ్చాము, ప్రతి ఒక్కరికి ఇచ్చిన హామీ అమలు చేశాము, తర్వాత డెవలప్మెంట్ దిశగా పోర్టులు డెవలప్ చేసుకున్నాము, తర్వాత కంపెనీలు తీసుకొచ్చుకొని మనం ఇక్కడ అభివృద్ధి పదంగా దూసుకెళ్తున్న సందర్భంలో చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తే దోచుకో పంచుకో తినుకో అనే కార్యక్రమాన్ని పెట్టుకుంటారు. దాదాపు ఈనాడుకింత, ఆంధ్రజ్యోతికింత, పవన్ కళ్యాణ్ గారికింత, చంద్రబాబు నాయుడు గారికింత అని ప్రతి మీటింగ్లో నెత్తి నోరు బాదుకొని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. మన రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జిఎస్డిపి ఎంత, లేకపోతే తర్వాత చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఎంత అని చెప్పి క్లియర్ కట్గా బోర్డు మీద ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాడు. విన్నారా? ఏమండోయ్ విన్నారా? బాగా వినిపించాడు చంద్రబాబు నాయుడు గారు రాత్రి. ఎంతలా వినిపించాడంటే ఒక్కొక్కరికి రీసౌండ్ వచ్చేలాగా. ఎందుకు వచ్చింది ఐదు అని చూస్తే, చంద్రబాబు నాయుడు గారు గతంలో రైతు రుణమాఫీ నేను చేస్తాను చేస్తాను సంపూర్ణంగా చేస్తాను అంటే జగన్మోహన్ రెడ్డి గారు బాబోయ్ అది అవ్వదు నాయన, అది అవ్వదు, చెప్పిన మాట వినండి, చిలక్క చెప్పినట్టు చెప్పాడు. కాకపోతే ఇప్పటికప్పుడు తేడా ఏంటంటే అప్పుడు 2 సంవత్సరాల తర్వాత అన్నాడు, 2016లో అన్నాడు చంద్రబాబు నాయుడు గారు రైతు రుణమాఫీ వన్ టైం సెటిల్మెంట్ అయిపోయింది, మొత్తం ఎందుకు చేస్తాం, అంత ఆశలు ఉండకూడదు జనాలకి అంత ఆశలు ఉండకూడదు అంటే చంద్రబాబు నాయుడు గారు 2016లో అన్నాడు. ఇప్పుడు వచ్చేసరికి 8 నెలలకి అనేసాడు. 8 నెలలకే చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఏమన్నాడు, హామీలు అనేది అమలు చేయాలని ఉన్న డబ్బులు లేవు. ఫస్ట్లో భయం వేస్తుంది 5 అన్నాడు, నిదానం ఫైనల్గా చెప్పేశాడు. ఇంకా మీరు ఆశలు పెట్టుకోతే డబ్బులు అంటే ప్రతి ఒక్కరికి ఆశలు అనేవి పెంచుకుంటున్నారు, తగ్గించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎలా అమలు చేశారండి? 100 కోట్ల రూపాయలు మీరు ఖజానాలో ఇచ్చిపోయారు 2014 నాటికి. 2024 నాటికి దాదాపు 7,000 కోట్ల రూపాయలు ఖజానాలో ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోయే నాటికి. మీరు ఈ రాష్ట్ర ప్రభుత్వం వచ్చాక దాదాపు 70-80 వేల కోట్లు అప్పు చేశారు అమరావతికి తీసేసి ఆ 30,000 కోట్లు. ఆ 70-80 వేల కోట్ల రూపాయలు ఎక్కడ పోయి?
ఎక్కడికి పోయాయి? రాష్ట్రానికి రోజు వచ్చే ఆదాయం ఎక్కడికి పోయింది? ఎవరికి పథకాలు అమలు చేశారు? ఫీజు రీఎంబర్స్మెంట్ డబ్బులు కట్టలేకపోయారు. ఏ కంపెనీలకు మీరు పెట్టుబడికి ముందు ఇచ్చారు? ఎవరికి ఏం చేశారో చెప్పండి. ఎవరికి ఏం చేశారో చెప్పండి దయచేసి. చంద్రబాబు నాయుడు గారు పూర్తిగా అమరావతికి కేంద్ర ప్రభుత్వం సాయం అని చెప్పారు, స్టీల్ ప్లాంట్కి కేంద్ర ప్రభుత్వం సాయం చేస్తుందని చెప్పారు, పోలవరానికి కేంద్ర ప్రభుత్వం సాయం చేస్తుందన్నారు. ఆ 12,500 కోట్లు జగన్మోహన్ రెడ్డి గారి పీరియడ్లో అప్రూవల్ అయిన డబ్బులు తర్వాత ఇప్పుడు వచ్చేసరికి మీ ప్రభుత్వం వచ్చేసరికి అవి చేతికి అందినాయి, అంతే తేడా. అవి కూడా మీరు మొత్తం తెచ్చుకోలేక సతికిల పడతా ఉన్నారు. ఇప్పుడు ఏ పథకానికి మీరు అమలు చేశారు, ఎంతమందికి ఏం చేశారు చెప్పండి. అంటే మీరు పూర్తి స్థాయిలో పథకాలు అమలు చేయడానికి లేకపోతే ఇంకోటి ఇంకోటి చేయడానికి కాదు. మేనిఫెస్టో అనేది నాడు 2014 ముందు ఎలక్షన్ ముందు ఇచ్చేటప్పుడు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మీకు తెలియదా సార్? ఇంకా 14 లక్షల కోట్ల అప్పు 5 అని చెప్పారు. తీరా ఇప్పుడు వచ్చి 6.5 లక్షల కోట్ల అప్పు. 14 లక్షల కోట్ల అప్పులు ఉన్నప్పుడే సూపర్ 6, సూపర్ 8, సూపర్ 11, సూపర్ 20 అన్నీ అమలు చేస్తా అన్న మీరు 6.5 లక్షల కోట్లు అప్పు ఉన్నప్పుడు మీరు సూపర్ 6 అనేది అమలు చేయడం చాలా ఈజీ కదా. ఇంకా మీకు ఫ్లెక్సిబిలిటీ వచ్చేసినట్టు కదా. మరి ఎందుకు అమలు చేయలేకపోతున్నారు? ఎందుకు అమలు చేయలేకపోతున్నారు? Because మీకు ఆ ఆలోచన లేదు. మీరు పూర్తి స్థాయిలో ఈ రాష్ట్ర ప్రభుత్వం మీరు మేనిఫెస్టో ఇచ్చిన దాన్ని ఎప్పుడూ తుంగలో దొక్కేసినట్టు ఈసారి కూడా తుంగలో దొక్కేశారు. ఇప్పుడు ఎవరైతే మాట్లాడుతూ ఉన్నారో ప్రతి ఒక్కరు మీ సపోర్టర్స్, మేము ఉచిత పథకాలకి ఇష్టం లేదు, ఉచిత పథకాలు మాకు వద్దు ఐదు అని చెప్పారు. మొన్న ఇంటింటికి వెళ్ళి ప్రచారం చేశారు కదా, బహిరంగ క్షమాపణ చెప్పండి. ప్రతి ఒక్కరు ఇంటింటికి వెళ్ళి ప్రచారం చేసిన ప్రతి ఒక్కరు, అయ్యా మేము తప్పు చేశాం, ఇవ్వలేము మేము అని చెప్పండి. ఎందుకు సార్ మేము ఉచిత పథకాలకు వ్యతిరేకం ఐదని ఇప్పుడు చెప్పడం ఎందుకు? చెప్పడం ఎందుకు? మళ్ళీ ఇవ్వకపోవటం ఎందుకు? ఇస్తామని ఆశలు పెట్టించుకోవటం ఎందుకు? ఓట్లు వేసిన తర్వాత అధికారాన్ని జీవితాంతం చలాయించామని పేరు చెప్పుకోవడానికా? ఏనాడు సక్సెస్ఫుల్గా చంద్రబాబు నాయుడు గారు బాగా పరిపాలించారని ఒక్కసారి కూడా అనిపించుకోలేకపోయారు. ఈసారి కూడా అలాగే జరుగుతుంది. ఖచ్చితంగా ఈ ప్రభుత్వం నిజంగా జగన్మోహన్ రెడ్డి గారికి చాలా పెద్ద అస్త్రం ఇచ్చింది. అంతకుముందు 2 ఏళ్ల వరకు ఆయనకి అవకాశం దొరకకుండా చేశారు. ఇప్పుడు 2 ఏళ్ళకి కాదు, 8 నెలలకే జగన్మోహన్ రెడ్డి గారికి అవకాశం దొరికింది. మామూలు ఊహించని అస్త్రం ఇది. Because laddu దుష్ప్రచారం, విజయవాడ వరదలను సరిగ్గా హ్యాండిల్ చేయలేకపోయారు, తర్వాత తిరుపతి తొక్కిసలాట ఘటన హ్యాండిల్ చేయలేకపోయారు. ప్రతి ఘటనలో మీరు ఫెయిల్యూర్, ప్రతి ఘటనలో. ఇది ఊహించని అస్త్రం జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా.